ధర్మవర్ధిని ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థుల బంగారు భవిష్యత్తు కొరకు నిర్వహింపబడిన అరుదైన, అత్యంత విలువైన కార్యక్రమం శ్రీ చాగంటి వారితో విద్యార్థుల ముఖాముఖి. కర్నూలు పట్టణంలో జనవరి 12వ తారీఖున జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనేక మంది విద్యార్థులు తమకు వ్యక్తిత్వ వికసనము మరియు శీల నిర్మాణము విషయంలో ఉన్నటువంటి అనేక సందేహాలను ప్రశ్నల రూపంలో సమర్పించగా, అందులో నుండి అందరికీ పనికి వచ్చే కొన్ని ప్రశ్నలను ఎంపిక చేసి వాటికి సమాధానాలు చెబుతూ విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు పూజ్య గురుదేవులు, ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు.
5.
గురుగారు నమస్కారం. నా పేరు జీకే లాస్య. నేను మాంటెసరీ స్కూల్ విద్యార్థిని. గురువుగారు, నాకు ఒక చిన్న సందేహం ఉంది. నా సందేహం ఏమిటనగా, రామాయణము, మహాభారతము, భాగవతము ఇటువంటి గ్రంథాల నుండి మేము అనగా విద్యార్థులము ఏం నేర్చుకోవాలి?
మంచి ప్రశ్న. రెండు, ఇంక నేను నిన్ను అడగడానికి అవకాశం లేకుండా ముందే ఏం చదువుతున్నావో, ఎక్కడ చదువుతున్నావో అన్నీ చెప్పేశావు. కూర్చో. రామాయణ భారత భాగవతముల నుండి ఏమి నేర్చుకోవాలి? కూర్చోమ్మా. మైక్ ఇవ్వడానికా? సరే. రామాయణ భారత భాగవతాలు ఎప్పుడో పదవీ విరమణ చేసేసిన తర్వాత, జుట్టు తెల్లపడిపోయిన తరువాత నేర్చుకునే విషయాలు కావు. అవి ముందు నుంచి కూడా నేర్చుకోవలసిన విషయాలు. అయితే ఇప్పుడు నేను విస్తారంగా మాట్లాడడం సాధ్యం కాదు, కానీ మీకు ఒక్కొక్క ఉదాహరణ చూపిస్తాను. రాముడు రామాయణంలో రెండు విషయాలు బాగా కనపడతాయి. రాముడు ఎవ్వరినీ కూడా వీడు పనికి మాలినవాడు అని అనడు. 24,000 శ్లోకాలు నువ్వు చూడు, రాముడు ఎవ్వరినీ కూడా వీడు పనికి మాలినవాడు అని రావణాసురుణ్ణి కూడా అనడు. అందరిలో ఏదో ఒక గొప్పతనం ఉందంటాడు. అందుకే వానరుల్ని కూడా తనతో కలిపి తిప్పుకుని ఆయన విజయాన్ని సాధించాడు. అందరిలో ఏదో గొప్పతనాన్ని చూడడం రాముడి లక్షణం. రెండు, రాముడు ఏదైనా పని ప్రారంభిస్తే ముందు మానసికంగా చేస్తాడు ఆ పనిని. యుద్ధానికి బయలుదేరాలనుకో, ఆ బయలుదేరండి అండం. యుద్ధానికి బయలుదేరబోయే ముందు మనం ఎటువైపు నుంచి బయలుదేరాలి, ప్రొద్దున్న ఎన్ని గంటలకు బయలుదేరాలి, ఎన్ని ఏనుగులు బయలుదేరతాయి, ఎన్ని గుర్రాలు బయలుదేరతాయి, ఎన్ని ఒంటెలు బయలుదేరతాయి, ఇవి మధ్యాహ్నం అయ్యేటప్పటికీ ఎక్కడ ఆగాలి, ఆగినప్పుడు బడలిపోతాయి కాబట్టి అక్కడ నీళ్లు తాగడానికి శుద్ధమైన నీళ్లు ఉన్న చెరువులు ఎంత దూరంలో ఉంటాయి, మధ్యాహ్నానికి అక్కడికి వెళ్ళిపోవాలంటే ఎంత వేగంగా బయలుదేరి అక్కడికి వెళ్ళిపోవాలి. మనం ఈ మార్గంలో వస్తున్నాము అని తెలిసి శత్రువులు ఆ చెరువులలో ఉన్న నీళ్లలో విషం కలిపితే తాగిన సైన్యం అంతా ఒక్కసారే మరణిస్తుంది. అందుకని ముందుగానే వెళ్ళి లక్ష్యం చేరే వరకు నీళ్లు ఉన్న ప్రాంతాలన్నీ శత్రువులు విషం కలపకుండా పహరా కాస్తూ ఉండాలి. ఏనుగులు లాంటివి తిరగడానికి కావలసినటువంటి కొమ్మలు అవి విరుచుకు తినడానికి అవకాశం ఉందా? అన్ని ఏనుగుల్ని ఆపితే వాటికి వేయడానికి అరటి ఆకులు గెలలు అవి దొరుకుతాయా? మనుష్యులు తినడానికి ఆహారం వండడానికి అక్కడ ఏమైనా దొరుకుతాయా? ఇవన్నీ కూడా ప్రతి చిన్న విషయాన్ని ఆలోచన చేస్తాడు. ఇక్కడ నుంచి లంకాపట్టణం వరకు చేరడానికి ఎన్ని రోజులు పడుతుందో, ప్రతి పూట ఎక్కడ ఆగాలో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, ఎవరు తన దగ్గరకు రావాలో, ఎవరు రాకూడదో, సైన్యాన్ని ఎలా రక్షించుకోవాలో, ఏ మూల ఎవరు నిలబడి ఉండాలో అన్ని విషయాలు నిర్ణయం చేస్తాడు. అసలు ఎప్పుడైనా జీవితంలో కానీ, నువ్వు రేపు పొద్దున్న ఒక సంస్థకి అధిపతివైనా, ఎప్పుడైనా జీవితంలో సక్సెస్ అన్నది దేని మీద ఆధారపడుతుందంటే the way in which you plan. Unless you plan properly you cannot execute anything. నువ్వు బాగా ప్రణాళిక చేయడం నీకు అలవాటు కాకపోతే నువ్వు ఏదీ చేయలేవు జీవితంలో. అసలు ఎంత బాగా ప్రణాళిక చేస్తాడు రాముడి విషయాల గురించి ఆలోచించాలంటే నువ్వు రామాయణాన్ని ఆ కోణంలో చదువు. రాముడు దేవుడు అని అక్కర్లేదు. Ramayana from the perspective of personnel management, Ramayana from the perspective of time management, Ramayana from the perspective of planning, Ramayana from the perspective of facing unexpected contingencies. అనుకోకుండా వచ్చిన ఉపద్రవం రాముడు చిరునవ్వుతో ఎలా ఎదుర్కొంటాడు, ఆ కోణంలో చదువు. The entire personnel management, entire planning, entire execution, entire administration రామాయణంలో ఉంది. భరతుడితో రాజ్యం ఎలా పరిపాలించాలో మాట్లాడతాడు. అది చదివితే ఇంకా అంతకన్నా అడ్మినిస్ట్రేషన్కి ఏమి ఉండదు. మీరు పిల్లలుగా రామాయణాన్ని ఆ కోణంలో చదవడం మొదలుపెట్టండి. ఇలా ఉంటుందా రామాయణం అంటే, ఇలా బ్రతకాలన్నమాట. ఇన్ని తెలుసుకుని బ్రతికితేనే జీవితంలో వృద్ధిలోకి వస్తాం. అంతేకాని కేవలం డిగ్రీ ఒక్కటి ఉంటే అనుకున్న టైంకి పని చేయడం చేత కాకపోతే, ప్లాన్ చేసుకోవడం చేత కాకపోతే జీవితంలో సక్సెస్ కాలేడు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు 102 సంవత్సరాలు బ్రతికారు. 102. 92వ సంవత్సరం వయస్సులో ఉండగా జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన్ని పిలిచి గంగానది మీద ప్రాజెక్ట్ ఎక్కడ కట్టాలని అడిగితే, భూమికి చాలా దగ్గరలో విమానంలో ఒక్కసారి గంగానది అంతటా కూడా విమానంలో చూసి ఫరక్కా డ్యాంతో కలిపి ఎక్కడ కడితే సరిపోతుందో ఆయన చెప్పారు. ఆయన తను ఆరోగ్యంగా ఉండడానికి, బుద్ధి కేంద్రీకరించడానికి ఏం చేసేవారో చెప్పారు పిల్లలకి.
ఆ ప్లానింగ్ రావాలి, మీరు చదవాలి అటువంటి పుస్తకాలు. మీరు భాగవతం చదివారనుకోండి, భాగవతం చదివితే భాగవతంలో భగవద్భక్తి, ఇందాక చెప్పే కదా, భగవంతుడికి లొంగి ఉండడం, భయము భక్తి అంటారు. భయం, నేను ఇటువంటి తప్పు పని చేస్తే భగవంతుడికి తెలుసు, నాకు అవకాశం ఇవ్వడు, నీకు ఇస్తే ఇలాంటి తప్పు పని చేసావు నీకెందుకు ఇవ్వాలి అవకాశం అంటాడు. మీ నాన్నగారు నీకు 100 రూపాయలు ఇస్తే మీ నాన్నగారు తెలియకుండా సినిమా కడితే మళ్ళీ 100 రూపాయలు పాకెట్ మనీ ఇస్తారా? ఇవ్వరు. కానీ నీకు పడిశంగా దగ్గుగా ఉన్నప్పుడు అకస్మాత్తుగా వర్షం పడితే రిక్షా దొరకకపోతే 100 రూపాయలు ఇచ్చి రిక్షాలో ఇంటికి వెళ్ళిపోతే 200 ఇస్తారు. ఇచ్చినది సక్రమంగా వినియోగిస్తే ఈశ్వరుడు మళ్ళీ ఇస్తాడు. ఇచ్చింది వినియోగించిన వాడికి ఈశ్వరుడు ఎందుకు ఇస్తాడు? అది తెలుసుకోవాలంటే భాగవతం చదవాలి. భారతం చదివితే నీ వ్యక్తిత్వంలో దోషాన్ని దిద్దుకోవడం నీకు అలవాటు అవుతుంది. ఎంత గొప్పవాడివైనా కావచ్చు, ఉండకూడని ఒక్క తప్పు కానీ నీ ఎందు ఉంటే నీకు ఎన్ని ఉన్నా ఫలించవు. చిల్లు ఉన్న కుండలోకి తీసుకెళ్ళి నువ్వు ఎన్ని పాలు ఎన్ని మార్లు పోస్తే నిలబడతాయా? కారిపోతాయి. శల్యుడి గురించి నేను మీకు ఇందాక చెప్పా, కృష్ణుడు ఎంత గొప్పవాడో శల్యుడు ఎంత గొప్పవాడు. కానీ శల్యుడికి ఒక బలహీనత ఉంది, పొగిడితే లొంగిపోతాడు. పొగిడాడు, దుర్యోధనుడికి లొంగిపోయాడు. అసలు బయలుదేరింది పాండవులకు ఉపకారం చేద్దామని. నకులుడు సహదేవుడు మేనల్లుడు, మేనమామ, వాళ్ళని వదిలేశాడు. దుర్యోధనుడికి మాట ఇచ్చాడు, కర్ణుడికి రథసారథ్యం చేశాడు. పోనీ అక్కడితో ఊరుకున్నాడా? ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళాడు, ధర్మరాజు గారు పొగిడాడు, నీకేం కావాలన్నాడు. మీరు అటే యుద్ధం చేయండి, కానీ కర్ణుడికి సారథ్యం చేసేటప్పుడు మొట్టమొదట బయలుదేరిన దగ్గర నుంచి కర్ణుడిని నిందించడం మొదలెట్టండి. మైండ్ గేమ్ అన్నది మొదలెట్టిన వాడు శల్యుడే. మీరు కర్ణుడిని నిందించండి, కర్ణుడు బాగా బాధపడిపోతాడు, అతనికి దృష్టి కేంద్రీకరణ పోతుంది. మీరు అంత నిందించి అంత పనికి మాలిన వాడివి, నువ్వు అంత చవటవి, నువ్వే యుద్ధం చేస్తావు, ఇటువంటి మాటలంటే అతనికి ఇంకా ఉత్సాహం పోతుంది. అప్పుడు అర్జునుడి చేతిలో చచ్చిపోతాడన్నాడు. రథం ఎక్కిన దగ్గర నుంచి కర్ణుడు తిట్టాడు. పాపం చచ్చిపోయాడు కర్ణుడు ఆఖరణ. చచ్చిపోయాక ఖాళీ రథం పట్టుకుని దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి కర్ణుడు చాలా గొప్ప వీరుడు చచ్చిపోయాడు అన్నాడు. ఎందుకు పనికొచ్చింది ఆయన సారథ్య ప్రౌఢి? అదే కృష్ణుడైతే అలా లొంగాడా? అర్జునుడిని దక్కించుకున్నాడు. శల్యుడైతే పొగట్టలకి లొంగి పాడైపోయాడు. కృష్ణుడితో సమానమైన సారథ్యం ఉన్నవాడే పనికొచ్చిందా? పొగట్టలకి లొంగిపోయే లక్షణం ఉంటే పాడైపోయాడు. మహాభారతం చదువుకుంటే నువ్వు ఎంత చదువు చదువుకున్నా నీ ఎందు ఏ దోషాలు ఉండకూడదో నీకు అర్థమవుతుంది. చదువుకున్నది ఒక్కటి ఉండి పెద్ద ఉద్యోగంలోకి వెళ్ళినా బలహీనతలకు లొంగిపోయావనుకో, నీ ఎందు బలహీనతని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఏ బలహీనత ఈయనకుంది, ఏం చెప్తే ఈవిడ మనకి లొంగుతుంది, తొందరగా ఫైల్ మీద సంతకం పెడుతుందని చూసేవాళ్ళు ఉంటారు.
అట్లా బలహీనత లేకుండా నిన్ను నువ్వు కాపాడుకోవడం నీకు రావాలి. రావాలంటే భారతం చదవాలి. చదివితే వ్యక్తిత్వం నిలబడుతుంది. అంతేకాని రామాయణం, భారతం, భాగవతం మాకెందుకండి అంటే జీవితంలో ఇవన్నీ ఎట్లా వస్తాయి? ఇవన్నీ వచ్చిన నాడే నీకు పూర్ణ వ్యక్తిత్వం వస్తుంది. కాబట్టి చిన్నతనం నుంచి రామాయణ, భారత, భాగవతాలు చదవడం అలవాటు చేసుకోండి. ఏమ్మా?